హాయ్ గైస్, ఇప్పుడు వంకాయ తెల్ల వంకాయతో మసాలా కర్రీ చేయబోతున్నాను నేను. మంచిగా నీట్ ఉప్పు నీళ్ళ కడిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు దీని తర్వాత ఏం చేయాలో ప్రాసెస్ చూపిస్తానండి. ప్యాన్ పెట్టేసుకున్నా. ఇప్పుడు పల్లీలు వేపుకోవాలి. పల్లీలు కొంచెం వేడైన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. కొంచెం లైట్గా వేడి కావాలి. ఇప్పుడు కొంచెం పల్లీలు వేడి అయిపోయింది. ఇప్పుడు ఎండిన కొబ్బరి వేసుకుందాం. దీంట్లో కొంచెం నువ్వులు పోసుకోవాలి. దీంట్లోనే ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు దీంతో పాటు వేసి వేడి చేసుకోవాలి. ఇంకా అన్నీ వేడైపోయినాయండి. నువ్వులు పట్టుపట్ట సౌండ్ వస్తుంది చూడండి. దీని తర్వాత ఏం చేద్దాం చూద్దాం. ఇప్పుడు కొబ్బరి నువ్వులు అవన్నీ వేడి చేసుకున్నాం కదా, అది మిక్సీ పట్టేసిన. ఇప్పుడు ప్యాన్లో అదే ప్యాన్లో నూనె పోసుకొని ఈ నూనెలో వంకాయ అంతా ఇట్లా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. మంచిగా బ్రౌన్ కావాలండి. బ్రౌన్ చేసి వంకాయ ఉడికిందా చూద్దామండి. ఇది వైట్ ఏంటిదంటే మసాలా నూరేసినాం కదా మిక్సీలో, అదే అండి ఇది. ఉడికిపోయింది. ఇది ఇప్పుడు వంకాయ పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయ పక్క తీసేసినాం కదా, అదే నూనెలో ఒక చిన్నగా కట్ చేసుకుని ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం బ్రౌన్ అయిన తర్వాత మసాలా పోసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ బ్రౌన్ అయిపోయింది. కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. స్పూను ధనియాల పౌడర్, తగినంత కారం. నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నా. ఇంకా మీకు ఎంత పడుతుందో స్పైసీని బట్టి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చింతపండు పోసుకుందాం. దీంట్లోనే చింతపండు పోసుకుందాం. చింతపండు కొంచెం పచ్చి మసాలా పోవాలి. ఇప్పుడు మసాలా నూరి పెట్టుకున్నాం కదా, అది పోసుకోవాలి. మిక్స్ చేసుకుందాం. ఇది కొంచెం మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత వంకాయ వేసుకుందాం. మసాలా మంచిగా మసిలిపోయిందండి, స్మెల్ పోయేసింది. ఇప్పుడు మనం సపరేట్గా ఫ్రై చేసుకున్నాం కదా, వంకాయ వేసేసుకుందాం. మెల్లగా తిప్పుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ టైం మెత్తగా ఉడికిపోయింది కదా ఫ్రై నూనెలో, మళ్ళీ ఇరిగిపోతాయి అన్నమాట. ఇంకా ఫినిష్ అండి. దీనిపైన మా కొత్తిమీర వేసుకోవాలి, అంతే. కొంచెం మసల పెడదాం, నూనె అంతా పైకి వస్తుంది, మనకు చూడడానికి మంచిగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసేయండి, తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్లోకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది వైట్ రైస్ కంటే. ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడు చూద్దామా రైస్. చూడండి అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కలుపుకొని దించేసేయాలి, అంతే. చూ ఎట్లుంది చెప్పండి, మీరు ట్రై చేయండి. బాయ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.